సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో మేము మెతుకుసీమ మెదక్ జిల్లా నుంచి వెళ్ళి ఎన్నో ఉద్యమాలలో పార్టిసిపేట్ అయ్యాం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వస్తుడా సత్సుడా అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం అన్ని జిల్లాలు పల్లెలు తిరిగాము. తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాము. బంగారు తెలంగాణ అంటే బహుగా మురిసిపోయాము. కానీ బతుకులని బాజట్ల పడేసిన దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. అయ్యా ఆ దొరగారు పోతే మళ్ళీ ఈ పటేల్ షాప్ వస్తేనన్నా ఏమైనా న్యాయం జరుగుతుందేమో అని ఈ పటేల్ షాప్ని గద్దె మీదకి ఎక్కిస్తే ఈ పటేల్ షాప్ ఏమో 2 ఏళ్ళు గడుస్తూ ఉన్నా ఇంతవరకు ఏ న్యాయం జరుగుతలేదు. కాబట్టి మాకు మీరు ఇవాళ ఉన్న మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరిచ్చిన హామీలని, మీరిచ్చిన పథకాలని అమలు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ మేము ఇంకా వేరే కోరికలను ఏం కోరడం లేదు. మీరు ఇస్తానన్న 250 గజాలు ఇస్తూ తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాలు చేసి అన్యాయానికి గురైన వాళ్ళకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఇంకొకటి, ఆ 250 గజాలు ఇస్తూ 4 గదుల రూములు మీరే కట్టించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ పోరాటంలో పోరాటం చేసిన వాళ్ళు అదొక 10 ఏళ్ళు పోయింది, ఇదొక 15 ఏళ్ళు వచ్చింది, 25 ఏళ్ళు. ఆ 25 ఏళ్ళు 25 ఏళ్ళు 50 ఏళ్ళకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ 50 ఏళ్ళకు మిమ్మల్ని ఉద్యోగం అడిగినా మాకు కూడా జరంతా ఉండాలని, మీరు ఉద్యోగము ఇచ్చినా ఇవ్వకపోయినా గౌరవ వేతనంగా నెలకు ఒక 30,000 రూపాయలుగా మీరు గౌరవ వేతనంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కనీసం కొంతమంది 69 ఉద్యమకారులు అంటున్నారు, మా చావుదాలకైనా కనీసం గుర్తింపు పత్రం అన్న ఏంటయ్యా, ఇవాళ పల్లెలకు పోతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిరు, ఇందిరమ్మ మంచిగా అని అన్నారు. మరి ఇవాళ మీ కాంగ్రెస్ మరి మీరు మళ్ళీ మీరే వచ్చారు కదా, ఆ గుర్తింపు పత్రాలను ఇవ్వండి, మా సోదరులకు ఆ గుర్తింపు పత్రాలను చూసుకొని పోతామని చెప్పేసి కొంతమంది 69 ఉద్యమకారులు అంటున్నారు. వీటిని మీరు రేపు జూన్ 2 తారీఖు నాడు మీరు ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయని ఎడల మళ్ళీ ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసినామో అవే ఉద్యమాలు చేయాల్సిందిగా వస్తుందని చెప్పేసి ఆ ఉద్యమాలు చేయడానికి అవకాశం కూడా మీరే ఇచ్చిన వాళ్ళు అవుతారని, అలా ఇవ్వకుండా ఉండాలంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం కావాలని అప్పుడు పాటలు పాడినాము. తెలంగాణ రాష్ట్రం రాగానే ఉద్యోగాలు వస్తాయేమనుకుంటే ఆ జెండా మోసిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు. అయితే మేము ఏ రాజకీయ పార్టీలకు పాట పాడే వాళ్ళం కాదు. ఆనాటి సంధి నుంచి ఈనాటి వరకు ప్రజల కోసమే పాటలు పాడతాం, ప్రజల వైపే ఉంటాం, ప్రజల హక్కుల కోసమే పాటలు పాడతామని కోరుకుంటూ ఇవాళ భారతదేశం ఆదాయం కాపాడడం కోసం కగార్ పేరు మీద ఎంతోమంది అమరులని పుట్టన పెట్టుకుంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఉన్నది. ఆ పోరాటంలో నేల కొరిగిన అమరులు వాళ్ళు ఆలు పిల్లల్ని ఇల్లు వాకిల్ని వదిలిపెట్టి పోరాటంలో ఒరిగిన అమరవీరుల కోసం, తెలంగాణ కోసం నేల కొరిగిన అమరవీరుల కోసం ఒక చిన్న పల్లవి. జోహార్లు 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 జోహార్లు, ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు, ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి, ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి, సమసమాజ స్థాపనకై నేల కొరిగిన అమరుల్లారా జోహార్లు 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 జోహార్లు, ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. విద్యార్థి మేధావి కావి కళాకారుల్లారా, కార్మిక కర్షక రైతు కూలీ బిడ్డెల్లారా, తెలంగాణ సాధనకై నేల కొరిగిన అమరుల్లారా అందుకోండి జోహార్లు, మీరు అందుకోండి జోహార్లు.